Welcome to I B T V. J C I Secunderabad మరియు ఎస్జేసీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వెస్ట్ మారేడ్పల్లి మల్టీపర్పస్ హాల్లో పేద ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లను అందజేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివి పదో తరగతిలో ఎనభై ఐదు శాతం పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు ఒక్కొక్కరికి మూడు వేల స్కాలర్షిప్ ను అందజేశారు. అదేవిధంగా విద్యార్థులకు గంప నాగేశ్వరరావు MotivationalSpeech ఇచ్చి CareerCounseling ఇచ్చారు. ఈ కార్యక్రమానికి మాజీ హర్యానా గవర్నర్ BandaruDattatreya ముఖ్య అతిథిగా విచ్చేసి జేసీఐ సికింద్రాబాద్ బృందాన్ని అభినందించారు. విద్యార్థులను ప్రోత్సహిస్తూ విద్య ద్వారానే జీవితంలో ఉన్నత స్థితి సాధించవచ్చని సందేశం ఇచ్చారు. ఈ సేవా కార్యక్రమాన్ని గత ఆరు సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగిస్తున్న జేసీఐ సికింద్రాబాద్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నిరంతరము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, ఒక్కరోజు కూడా జ్వరం వచ్చిందని ఇంట్లో పడుకోకుండా నిరంతరం దేశం కోసం ఆలోచించే వ్యక్తి ఈ దిశకు తీసుకొచ్చిండ్రు. మీరు ఎప్పుడైనా విన్నారా, ఆ, ప్రధానమంత్రి గారు ఆరోగ్యం బాగాలేదు ఇంట్లో పడుకున్నాడనో, లేకపోతే ఎక్కడైనా విహారయాత్రలకు పోయిండని ఎక్కడైనా చూసినామా మనం? Twenty four by seven he's on to his work. So మనం అటువంటి లీడర్స్ని చూసుకొని మనం కూడా మన దేశం కోసం అంత కాకుండా ఒక్క వన్ పర్సెంట్ మన కాంట్రిబ్యూషన్ మన సొసైటీకి, మన దేశానికి చేయాలి. అప్పుడైతేనే మన దేశం బాగుంటుంది, అవునా కాదా?